Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss Lakkamamba part seventy one. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అది నా భార్య. ఇక్కడ ఎవరు అవునన్నా కాదన్నా మా పెళ్లి జరిగింది. ప్రస్తుతం అది నా పెళ్ళాం. దానికి డిగ్రీ వస్తుందా లేదా అన్న సంగతి తర్వాత. ఆల్రెడీ నా పెళ్ళాం అయిపోయింది. దీన్ని ఎవరూ మార్చలేరు. అయినా ఇది వేరే విషయం. మమ్మీ ఎంత కాదనుకున్నా లేక లేక మీ అన్నయ్య అనబడే గురునాథం గారు మన ఇంటికి వచ్చారు. మర్యాదలో లోటు రాకూడదు. అటు ఇది ఆయన చెల్లెలు ఇల్లే కాకుండా ప్రస్తుతం ఆయన గారి కూతురు ఇల్లు కూడా కాబట్టి రెండు వైపుల నుంచి మర్యాద బాగా జరగాలి. మీరు ఆ పనిలో ఉండండి. అమ్మమ్మ నీ కొడుకు అనబడే గురునాథం గారిని విశ్రాంతి తీసుకోమను. అసలే దూర ప్రయాణంలో అలసిపోయి వచ్చి ఉంటాడు. గది చూపించండి. ఎలాంటి అనుమానాలకు తావివ్వకుండా రాత్రికి భుజించి విశ్రయించమనండి. ఏదైనా ఉంటే రేపు పొద్దున్నే మాట్లాడుకుందాం. నేను కాస్త బయటికి వెళ్తున్నా అని శౌర్య తల్లికి చెప్పి లక్కీ చెయ్యి పట్టుకొని బయటికి లాక్కెళ్ళిపోయాడు. మామ అల్లుడికి ఎంత గొడవ జరుగుతుందో అన్న భయంలో పుష్ప కూడా లక్కీని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడగలేకపోయింది. ఇక గురునాథంకి ఇండైరెక్ట్గా చెప్పిన విషయాలు వింటూ సైలెంట్గా ఉండిపోయాడు. ఆ తర్వాత సులోచనమ్మ అతనికి గది చూపించింది. ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం, చీకటి వేళ గొడవెందుకు అంటూ. ఇక లక్కీని బయటికి తీసుకెళ్లిన శౌర్య వెంటనే తన బుల్లెట్ తీసి ఎక్కమన్నాడు. సైలెంట్గా ఎక్కి కూర్చుంది. అంతే, బుల్లెట్ స్టార్ట్ చేశాడు శౌర్య. కట్ చేస్తే ఒక గంట తర్వాత సిటీ అవుట్స్కట్స్ హైవే రోడ్డు పైన నిలబడ్డారు ఇద్దరు. లక్కీ భయంగా శౌర్యాన్ని చూస్తుంటే శౌర్య కోపంగా లక్కీని చూస్తున్నాడు. లక్కీ నోట్లోంచి మాట రావడం లేదు. శౌర్య చూపులు తనను కాల్చేసేలా ఉన్నాయి. అంత కోపంగా చూస్తున్నాడు లక్కీని. లక్కీ భయపడిపోతుంది. ఆ భయంతో పారిపోదామన్న ఛాన్స్ కూడా లేదు. నడి రోడ్డు పైన నిలబెట్టాడు కదా, ఇక ఎటు వెళ్తుంది? అక్కడి నుంచి తప్పించుకొని వెంటనే శౌర్య లక్కీ చెయ్యి పట్టుకొని ఫోర్సుగా తన వైపు లాగి, ఎందుకు ఫోన్ చేశావే ఊరికి అని కోపంగా అడిగాడు శౌర్య. ఆ మాట వింటూనే లక్కీ గొంతు తడి ఆరిపోయింది. జవాబు చెప్పలేక గుడ్లు తేలేసి భయంగా శౌర్య కళ్ళలోకి చూసింది. అప్పటికే ఆమె కంట్లోంచి కన్నీళ్లు కారిపోతున్నాయి. ఏంటి ఏడ్చి నన్ను భయపెట్టాలని చూస్తున్నావా అని చాలా కోపంగా అడిగాడు శౌర్య.
అది కాదు బావా అంది ఏడుస్తూనే లక్కీ. నోర్ముయ్, నోటికి ఎంతొస్తే అంత వాగుతావు. ఎప్పటికీ చిన్నపిల్లవేనా, బుద్ధి లేదా నీకు? ఏం చెప్పావు నీ బాబుకి? నేను నీకు అన్యాయం చేశానా? నిన్ను కాదని వేరేదాన్ని సెటప్ చేసుకున్నానా? అలా అని ఏడుస్తూ మీ అమ్మా నాన్నకి ఫోన్ చేసి మరీ కంప్లైంట్ చేస్తావా? మన పచ్చని కాపురంలో నిప్పులు పడ్డాయా అంటూ పట్టుకున్న చేయిని ఫోర్సుగా తోశాడు. పడబోయిన లక్కీ రెండు అడుగులు వెనక్కి వేసి నిలదొక్కుకొని అది అనుకోకుండా అని లక్కీ మాట పూర్తి కాకుండానే, ముందు ఒకటి చెప్పవే, ఎప్పటి నుంచి మనం కాపురం చేస్తున్నాం చెప్పు అని గట్టిగా అరిచాడు శౌర్య లక్కీ పైన. లక్కీ అలాగే ఏడుస్తూ అది కాదు బావా అనే లోపల నోర్ము, నేను మాట్లాడే వరకు నీ నోట్లోంచి ఒక్క మాట కూడా బయటికి రాకూడదు. ఇన్ని రోజుల నుంచి చూస్తూ ఊరుకున్నా, ఏదో ఒకరోజు నీకు తెలివి రాకపోతుందా అని. కానీ ఇకపైన నీకు తెలివి రాదు అని నాకు అర్థమైంది. వెళ్ళు నీ బాబుతో రేపు మార్నింగ్ వెళ్ళిపో, మా ఇంటి నుంచే కాదు నా లైఫ్ నుంచి కూడా అనగానే భయపడిపోయింది లక్కీ. ఇన్ని రోజులు నిన్ను తప్ప నా పక్కన ఇంకెవ్వరిని ఊహించుకోలేదు. కానీ ఈ రోజు తర్వాత నువ్వు నాకు అవసరం లేదు. పెళ్ళైందన్న మాటే కానీ ఏ రోజైనా మనం కలిసి ఉన్నది లేదు. నేను నా గదిలో, నువ్వు నీ గదిలో. ఈ దూరాన్ని కొద్ది రోజులు మెయింటైన్ చెయ్యాలి అనుకున్నాను. ఎందుకంటే నీ పెళ్లి వల్ల నీ బాబు ఏమీ హ్యాపీగా లేడు. ఆయన యాక్సెప్ట్ చెయ్యనప్పుడు నేను నిన్ను యాక్సెప్ట్ ఎలా చెయ్యాలి? నాకు ఎలాగో తండ్రి లేడు, నీ తండ్రిని కూడా నేను నీకు ఎందుకు దూరం చెయ్యాలి అనుకున్న థాట్ నాది. అండ్ సేమ్ టైం నీ చదువు కంప్లీట్ అవ్వాలి. ఆల్రెడీ అనికా వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. మధ్యలో ఆ పిల్ల ప్రేమ ప్రేమ అంటూ నన్ను ఫోర్స్ చేస్తూ ఉండడం, ఎలా అమ్మాయి నుంచి తప్పించుకోవాలి అనుకుంటున్న టైంలో మీడియాలో నా పైన లేనిపోని రూమర్స్ వచ్చి బయట రచ్చరచ్చ జరుగుతుంది. దానికి నేను సమాధానం ఇవ్వట్లేదని డిపార్ట్మెంట్ పైన ఒత్తిడి పెరిగితే ఇప్పుడు నన్ను సస్పెండ్ చేశారు. అది కూడా నేను చెయ్యని తప్పుకు. ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తుంటే ఏదో కొద్ది రిలీఫ్ అనికా వాళ్ళ ఫాదర్ వచ్చి తనని తీసుకెళ్లాడు. ఇక అమ్మయ్యా అనుకుంటూ కాస్త ఊపిరి పీల్చుకున్నానో లేదో మళ్ళీ ఇటు నీ బాబు దిగాడు అని శౌర్య అనగానే, అది అది కాదు బావ, నేను కావాలని చెయ్యలేదు, ఏదో అనుకోకుండా మిస్టేక్ జరిగింది అంటుంది ఏడుస్తూ లక్కీ. నువ్వు మాట్లాడకు, అస్సలు మాట్లాడకు నాతో. నీ బాబు వస్తూనే మా అమ్మ పరువు తీసి నా క్యారెక్టర్ గురించి ఇష్టం వచ్చినట్టు మాటలు అన్నాడు అని రెండు సెకండ్లు ఆగి, ఏ రోజు మా అమ్మ కళ్ళల్లో కన్నీళ్ళు చూడొద్దు అనుకున్నాను. మొన్న మీడియాలో ఎంత రచ్చైనా మా అమ్మ నా విషయంలో నమ్మకంగా ఉంది. ఎందుకంటే నేను ఏ రోజు తప్పు చేయనని ఆమెకు తెలుసు. ఆ నమ్మకం చాలు నేను ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి. ఆమె దీవెన చాలు నేనేంటో నిరూపించుకోవడానికి. ఇలా నేను పాజిటివ్గా తీసుకుంటాను అన్ని విషయాలు మా మమ్మీ ముఖం చూసి. కానీ నీ బాబు వచ్చి తను ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. నన్ను అంటే పర్వాలేదు, నా తల్లి పెంపకం బాలేదంట. చనిపోయిన నా తండ్రి గురించి కూడా అంటున్నాడే నీ బాబు. మరి ఆయన పెంపకం బాగుందా? అడ్డగాడిదలా పెరిగావు, చిటికన వేలులో హాఫ్ ఇంచ్ కూడా నీకు బ్రెయిన్ లేదు. చదువు పేరు చెప్పి ఆయన్ని తప్పించుకొని సిటీ వచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు చూడు, ఇవన్నీ ఆయనకు తెలీదు కదా. నిన్ను చాలా బాగా పెంచాడంట, అందుకే కష్టం రాగానే అమ్మగారికి ఫోన్ చేసి మరీ చెప్పుకున్నావంట అని చెప్పుకుంటున్నాడు. ఇలా ఆయనకాయన్ని మెడల్ ఇచ్చుకుంటూ ఉంటే నాకు ఒళ్ళు మండిపోతుంది అని రెండు సెకండ్లకి ఇక నీకు నాకు సెట్ అవ్వదు లక్కీ అంటూ బుల్లెట్ ఎక్కి స్టార్ట్ చేశాడు శౌర్య. వెంటనే లక్కీ ముందుకు వచ్చి, బావా సారీ బావా, ప్లీజ్, నా వల్ల తప్పైపోయింది, నా మాట విను బావా, నన్ను వదిలేసి వెళ్ళకు అంటూ ఏడుస్తుంది లక్కీ. ఇష్ అని లక్కీ వైపు చూసి, మిలిటరీలో మా డాడీ చనిపోయినప్పుడు నేను నైన్త్ క్లాస్. మా మమ్మీ ఎంత పిచ్చిదయిందో ఆయన దూరమై ఈ కళ్ళతో చూశాను. అప్పుడే నాకు నేను ప్రామిస్ చేసుకున్నా మా మమ్మీ కళ్ళల్లో తడి చూడను అని. కానీ ఇవాళ కేవలం నీ వల్ల నా తల్లి తలదించుకుంది నీ బాబు ముందు. దానికి కారణం నువ్వే కాబట్టి నా తల్లి కళ్ళల్లో కన్నీళ్లు తెప్పించిన ఎవ్వరూ నాకు అవసరం లేదు, నువ్వు కూడా అని బైక్ని స్టార్ట్ చేశాడు శౌర్య. బాబా ప్లీజ్, బాబా ప్లీజ్ ప్లీజ్ నా మాట విను. అసలు ఏం జరిగిందో మీకు తెలీదు, నాది తప్పే ఒప్పుకుంటాను, మరొకసారి ఇలాంటి పనులు చెయ్యను, ప్లీజ్ బాబా ప్లీజ్ అంటూ ఉండగా ఫుల్ రేస్ చేశాడు. అక్కడి నుంచి స్పీడ్గా వెళ్ళిపోయాడు శౌర్య. లక్కీ వెనకాల బావా ప్లీజ్ వెళ్ళకు బావా ప్లీజ్ చెప్తున్నాను కదా అని అరుస్తూ పరిగెత్తినా పట్టించుకోలేదు శౌర్య. వెనక్కి తిరిగి కూడా చూడలేదు. లక్కీ అలాగే కాసేపు వెనకాల పరిగెత్తుతూ ఏడుస్తూ అరుస్తూ ఉంది. బావా ప్లీజ్ నన్ను వదిలేసి వెళ్ళకు, నాకు ఇక్కడ చాలా భయంగా ఉంది, ప్లీజ్ బావా అంటూ ఏడుస్తూ కింద కూర్చుండిపోయింది లక్కీ చాలాసేపు.
ఏమైంది? అప్పటి నుంచి ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చెయ్యవు, ఎక్కడికి వెళ్ళిపోయారు ఇద్దరు? అడిగింది ఫోన్ చేస్తూనే పుష్ప. ఏమైంది మమ్మీ, వస్తున్నాను, నువ్వు పడుకో అన్నాడు చిరాకుగా శౌర్య. నేను పడుకుంటాను, కానీ మీరు ఇంకా తినలేదు కదా, టేబుల్ పైన అన్నీ సర్ది పెట్టాను, వచ్చి తినండి. ఇంతకీ ఎక్కడికి తీసుకెళ్లావు దాన్ని? అడిగింది పుష్ప భయపడుతూనే. ఎక్కడికి తీసుకెళ్ళలేదు, కాసేపట్లో నీ కోడలు నీ ముందు ఉంటుంది చాలా అని అరిచాడు ఫోన్లో శౌర్య. అవ్వ ఎందుకురా అరుస్తావు అని ఫోన్ లాక్కొని కౌశిక్, పెద్దమ్మ కాసేపట్లో వచ్చేస్తారు, నా దగ్గరికే వచ్చారు ఇద్దరు, మీరు టెన్షన్ అవ్వకండి సరేనా? అలాగే పెద్దమ్మ బాయ్ అంటూ గుడ్ నైట్ అంటూ కాల్ కట్ చేసి, పిచ్చి పట్టిందారా నీకు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అడిగాడు కౌశిక్. మరేం చేయాలి, లక్కీ చేసిన పనికి కోపం వచ్చి దాన్ని రోడ్డు పైన వదిలేసి వచ్చాను. ఇక్కడికొస్తే బంటి అసలు విషయం చెప్తున్నాడు. అనికా వాళ్ళ మదర్ నా గురించి ఏదో పిచ్చిగా మాట్లాడితే దీనికెందుకు మధ్యలో బాధ అన్నాడు బైక్ కీస్ చేతిలోకి తీసుకుంటూ శౌర్య. మరి నువ్వంటే లవ్ కదా, కాకపోతే సిస్టర్కి చెప్పడం రానట్టుంది అన్నాడు కౌశిక్ నవ్వుతూ. ఛా నిజమా? అంతలేదు, నిజంగా అలాంటిదే ఉంటే లేనిపోనివి దాని బాబుకి నా పైన చెప్పడం ఎందుకు, ప్రేమ లేదు తొక్కలేదు అంటూ శౌర్య సీరియస్గా చూస్తూ పైకి లేచాడు. ఆ పిచ్చి పిల్లకి అర్థం కావడం లేదు. అయినా మీకు ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది, ఆ అమ్మాయి చెప్పట్లేదు అంటున్నావు, మరి నువ్వు చెప్తున్నావా అన్నాడు కౌశిక్. అవును భయ్యా, లక్కీ పెద్దగా ఆలోచించకుండా వాళ్ళ ఇంటికి ఫోన్ చేసింది, కానీ తర్వాత భయపడుతూనే ఉంది ఇలాంటి సీన్ ఒకటి అవుతుందని. నిజానికి తనకి నువ్వంటే ఎంత భయమో అంతే ఇష్టం కూడా, కానీ నోటితో చెప్పడం రాదు తనకి. ఈవినింగ్ వచ్చినప్పుడు చాలాసేపు ఏడుస్తూనే ఉంది అన్నాడు బంటి పక్క నుంచి. మరి ఇలాంటి విషయం ఏదైనా ఉంటే నువ్వైనా చెప్పాలి కదా, తన డౌట్స్ క్లియర్ చేసేవాణ్ణి అంత టెన్షన్గా అంటూనే బయటికి నడిచాడు శౌర్య. ఏంటి అప్పుడు కోపంలో డ్రాపింగ్, ఇప్పుడు ప్రేమతో పిక్ పికపింగా అని అడిగాడు కౌశిక్ వెనకే వచ్చి. అతనితో పాటు బంటి కూడా వచ్చాడు. మీకు అలాగే ఉంటుంది, దాదాపు ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో హైవేపై వదిలేశాను ఒంటరిగా అంటూ బైక్పై కూర్చుని హెల్మెట్ పెట్టుకున్నాడు శౌర్య. వెంటనే తన వింటర్ కోట్ తీసి ఇచ్చాడు కౌశిక్, టేక్ కేర్ అంటూ. ఏదైనా ఉంటే కాల్ చేయి అన్నాడు. ఓకే అంటూ స్పీడ్గా బైక్ స్టార్ట్ చేశాడు శౌర్య. ఇక స్పీడ్గా ముందుకు దూకింది.
ఏంది బాబాయ్ ఇది, కోర్టుకి పోవద్దా, నన్ను ఇట్లా లాక్ చేసిండ్రు అంటూ ఫోన్ చేసింది సావిత్రి. నాలుగు రోజులు ఆగు, నేను అన్నతో మాట్లాడి చెప్తా. అయినా నీకు ముట్టాల్సిన రొక్కం ముట్టింది కదా అన్నాడు కాశీ. ముట్టినది కానీ ఎప్పటికీ ఉంటాయా ఏంది? నేను మళ్ళా పనిలో పడితేనే కదా నాకు డబ్బులు. అసలుకే అక్కడ కాంపిటీషన్ ఎక్కువైంది. కొత్త కొత్త వాళ్ళందరూ ఫీల్డులోకి వస్తున్నారు. నేనంటే మొదటి నుంచి ఉన్నాను కాబట్టి ఎక్కడ ఎలా చెప్పాలో, ఏ లాయర్ ఏ క్వశ్చనింగ్ అడుగుతాడో అన్నీ తెలిసిన దాన్ని. నాకు డిమాండింగ్ ఎక్కువ. అందుకే అంటున్నా, ఆ పోలీసోనితోటి ఏదో ఒకటి మాట్లాడి కిస్సని ఖతం చేయించు. మళ్ళీ నేను నా పనిలో నేను ఉంటా అంటుంది సావిత్రి కాశీతో.
ఇదండి ఇవాళటి ఎపిసోడ్.
ఈ సావిత్రి ఎవరు అనుకుంటున్నారా? శౌర్య ఎదుర్కొంటున్న కేసులో మెయిన్ లీడ్ అబల పాత్రధారి ఈ సావిత్రి. ఈ ఎపిసోడ్ నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.